Now uh, I call upon Doctor P. Yella Reddy Garu, C E O of SAPALA Organic Private Limited, to give his message on this auspicious occasion.
Time to speak because a lot of uh, stalwarts in the teaching field, because it's a teachers organization. I'm is a scientist actually. Because of my long experience, you know, in the field of uh, science, uh, especially I come from the small village of the Kamareddy district and grown to the, up to the Japan, and uh, such a village where this is a too away from the lot of uh, you know other world, and uh, we started life without knowing anything what for we are studying. But when we realized that what is the important for education, we have grown ourselves, we never uh, seen it back. As a research student, I was one of the, this is my mother institute, and uh, really it's a very proud that this uh, meeting is organized here. And uh, I d- indirectly requested Lakshmanji to organize here, at least, you know, we have opportunity to do that, such stalwarts to put over here. కాకపోతే కరెక్ట్ ముప్పై సంవత్సరాల కింద ఇక్కడ పిహెచ్డి చేసి జపాన్ వరకు ఎదిగి, బట్ నా మటుకు నేను ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చి చిన్న ఇల్లిటరేట్ అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి గ్రో వచ్చి ఇండస్ట్రీస్ చేసి వందలాది మందికి industry you know employment provide చేసి రాగలిగాను. సో దీంట్లో చాలా అభిప్రాయాలు చెప్పాలని ఉంది, బట్ ఇంత పెద్ద స్టాల్వర్డ్ రామ్ మాధవ్జీ ముందు మాట్లాడాలంటే కొంచెం, ఎందుకంటే ఆయన అనుభవం మీద నాది చాలా చిన్న అనుభవము. సో కాకపోతే నేను చాలా ఈ విషయాలు, నా అభిప్రాయాలు, వ్యక్తిగత అభిప్రాయాలు ఈ మధ్యనే చాలా మీడియాలో షేర్ చేసుకున్నాను. వీలైతే ఎక్కడైనా చూడండి ఈరోజు my observations. So నేను అక్కడ పుట్టి అలా పెరిగి తిరిగి జపాన్ పోయి మాతృభూమి మీద ప్రేమ మీద తిరిగి వచ్చి ఇక్కడ సేవ చేస్తున్నాన సంగతి చాలామందికి మా ప్రాంతంలో తెలుసు. సో అక్కడ ఇండస్ట్రీ ఉన్న అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను చాలామందికి. అక్కడ కూడా నేను ఎంప్లాయ్మెంట్ తీసుకున్న జపాన్ వాళ్ళకే ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఎదిగే వరకు ఎదిగాము. సో then అక్కడ నుంచి ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నాం. బహుశా కరోనాలో we contributed great thing in the world, only company in India where corona వ్యాక్సిన్కి సంబంధించిన కీ రా మెటీరియల్ సప్లై చేసింది అనేది మీడియాలో ఉంది, పేపర్లో వచ్చింది. So that is a very proud sense of us where this all knowledge technology you know comes from this this place, mother place. And like me, there is a thousands of people who are more brilliant and more capable than me, but unfortunately they are not uh, got opportunity. I got opportunity, uh, enlightenment got in time, and uh, really very proud. But my keen observation, you know, India thousands of years before, we are the, you know, uh, ప్రపంచ మేధావుల్లాగా ఉన్న కం భారతదేశం ఒక పూర్వ వైభవం తిరిగి రావడానికి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్న ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగమే. ముఖ్యంగా my observation ఏంటంటే జపాన్కి ఇండియాకు, జపాన్లో ప్రైమరీ ఎడ్యుకేషన్లో చాలా ఫోకస్ చేసి at least at the age of tenth ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు చదువు చెప్పరు. They they teach the discipline, time sense, time discipline, financial discipline, social responsibility, how you should behave. This is the only they are going to teach, including the mid day meals like that where they serve must go that hundred percent strictly. Even నడిచిపోవడం కూడా వేరే వాళ్ళు ఎక్కడ అడిగేశారో నువ్వు కూడా అక్కడ అడిగేయాలి. అలాంటి పద్ధతులు నేర్పి at the age of ten వరకు దేశం గురించి ఇంపార్టెన్స్, సామాజిక స్పృహ కల్పించే చదువు చాలా అవసరమని. దేశం అంటే మట్టి కాదో, ఈ దేశం అంటే మనుషులు అని చెప్పిన దేశం అంటే మనుషులు. దేశం ప్రపంచ దేశాల్లో గొప్ప దేశం కావాలంటే మనుషులతోనే అవుతుంది తప్ప మట్టితోనే కాదు. భౌగోళిక పరిస్థితులు కొంతవరకు కంట్రిబ్యూట్ చేస్తాయి తప్ప. సో మేధావులు ఉన్న కంట్రీస్ అన్నీ చాలా అడ్వాన్స్ ఉంటాయి. మన భారతదేశం మూడు వేల సంవత్సరాల కింద మహా మేధావులను ప్రొడ్యూస్ చేసిన దేశం ఈ దశకు వచ్చింది. ఇప్పటికీ మేధావులు ఉన్నారు. యూనిఫామ్ ఎడ్యుకేషన్ తప్పకుండా రావాలని టెన్త్ క్లాస్ వరకు అట్లీస్ట్ పిల్లలకి దేశము గురించి, పిల్లల గురించి, డిసిప్లిన్ గురించి నేర్పితే సరిపోతుంది. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బాగు చేసుకుంటారు, ఆ తర్వాత దేశాన్ని బాగు చేస్తారు. తప్పకుండా ప్రపంచంలో గొప్ప దేశం కావాలంటే అదొకటే మార్గం. బహుశా నాకు తెలిసిన వరకు జపాన్ ప్రపంచంలో చాలా చిన్న కంట్రీ, మీకు తెలుసు, రిసోర్స్ లేవు, ఎవ్రీడే భూకంపాలతోని సతమతమైన కంట్రీ. ఈ దేశం ప్రపంచంలో మూడో స్థానానికి ఎదగడానికి ముఖ్య కారణం వాళ్ళ ఫస్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్లో వాళ్ళను ఫ్యూచర్ భావి భారత సైనికులను తయారు చేయడానికి కొరకు ఫౌండేషన్స్ నేర్పుతారు. ఆ ఫౌండేషన్స్ ఉంటే ఏ కంట్రీ అయినా అవుతుంది. మన భారతదేశం కూడా అవకాశం పుష్కలంగా ఉంది కాబట్టి సో ఎడ్యుకేషన్ సిస్టమ్స్లో యూనిఫామ్ దేశం గురించి సోషల్ రెస్పాన్సిబిలిటీ చెప్పగలిగితే బహుశా దేశం బాగుపడుతుంది. సో ఇండస్ట్రీస్ గురించి, వాటి గురించి బహుశా మౌలిక వసతుల గురించి బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఇది ఉంది. సో కొన్ని పరిస్థితుల వలన ఆలస్యమైంది, బట్ ఇప్పుడున్న రీసోర్సెస్, మనకున్న మ్యాన్ పవర్, మనకున్న మేధావుల వలన తప్పకుండా కలిసికట్టుగా పనిచేయగలిగితే దేశం బాగుపడుతుంది.